మనకి ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశంలోనే అన్నదానం అన్నది పుట్టబడింది ఈ క్షేత్రంలోనే.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
Hi, welcome to Kakinadakiran vlogs. ఈరోజైతే మనం కోనసీమ జిల్లాలో Appannapalli Bala balaji టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇది చాలా ప్రసిద్ధమైన టెంపుల్. మనకి Tirupathi వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు, అంత పవర్ఫుల్ టెంపుల్. సో మనకైతే ఇవాళ టెంపుల్ అంతా కూడా పరిసరాలన్నీ కూడా చూపిద్దాం.
ఇక బయలుదేరదాం.
Appannapalli శ్రీ Bala balaji స్వామివారి దేవస్థానం నందు తిరు కళ్యాణ మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి. జూన్ ఐదో తారీఖు నుండి జూన్ తొమ్మిదో తారీఖు వరకు కూడా మనకి ఈ తిరు కళ్యాణ మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి.
కలియుగంలో స్వామివారు ప్రత్యక్షంగా వరమిచ్చి భక్తుని కోరిక మేరకు వెలసిన క్షేత్రంగా విరాజిల్లే ఈ క్షేత్రమే శ్రీ Bala balaji దేవస్థానం. స్వామివారి కళ్యాణ సేవలు భక్తుల యొక్క కోరిక మేరకు అంగరంగ వైభవంగా కళ్యాణ సేవలో పాల్గొనే రీతిలో ఆలయ అధికారులు తీర్చిదిద్దారు. Tirumala వెళ్ళలేని భక్తుల కోసం సాక్షాత్తు శ్రీనివాసుడే తరలివచ్చిన క్షేత్రం.
మనం అయితే సెకండ్ పల్లి నుంచి బయలుదేరాం. ఇక్కడ నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. చూసారు కదా పల్లెటూరు వాతావరణం ఎలా ఉందో. నేను వెళ్ళే రూట్ అయితే చాలా బాగుంది. మనకు ఒక పక్కన కాలువ, అలాగే ఒక పక్కన బోధి, చుట్టూ చేలు, కొబ్బరి చెట్లు, అసలు సూపర్గా ఉంది ఈ వాతావరణం చూస్తుంటే.
ఇది కొత్తగా వేసిన హైవే రాజోల్ బైపాస్ అనమాట. ఈ స్ట్రైట్గా ఉన్న రోడ్ అయితే ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు. ఇది జగ్గన్నపేట సెంటర్. ఈ రాజమండ్రి రావులపాలెం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఆ స్ట్రైట్గా వచ్చి లెఫ్ట్ తీసుకుని వెళ్ళాలన్నమాట మన అప్పనపల్లికి. మేమైతే ఇలా వచ్చాం కాబట్టి ఇక్కడ నుంచి కుడివైపుకి వెళ్తాం. ఇది Appannapalli సెంటర్. ఇంకా స్ట్రైట్కి వెళ్ళిపోతే అమలాపురం వచ్చేస్తుంది మనకి. ఇది వెనకాల మామిడి కుదురు నుంచి వచ్చిన రూట్ అనమాట. ఇది Appannapalli ముఖద్వారం.
Appannapalli అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి స్నానాల రేవుకి మార్గం అయితే ఇటు అనమాట. ఇంకా చివరికి వెళ్ళిపోతే అక్కడ స్నానాల రేవు. సో మనం ఇప్పుడు టెంపుల్ ఎంట్రన్స్కి వెళ్తున్నాం. మనం
Appannapalli Bala balaji టెంపుల్ ఇది కొత్త టెంపుల్. మనకి ఫస్ట్ ఫస్ట్గా ఏర్పడిన టెంపుల్ అయితే ఇలా వెళ్ళాలన్నమాట. నేను చూపించే మార్గం. ఈ మార్గానికి ఇరువైపులా కూడా చిన్నపిల్లల బొమ్మలు కానీ ఏమైనా కొనుక్కోవడానికి కూడా షాపింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ Venkateswara Swamy శ్రీ రామస్వామి గారి కొబ్బరి కొట్టులో వెలిసారంట. అలా వెలసిన స్వామివారికి బాలబాలాజీగా నామకరణం చేసి అప్పనపల్లిలో తన కొబ్బరి కొట్టులో ప్రతిష్ఠింపజేసి నిత్యం పూజలు చేసేవారు. అదే ఈ పాత దేవాలయం అన్నమాట. మనం Appannapalli వస్తే కనుక ఫస్ట్ మాత్రం ఈ దేవాలయాన్ని అయితే సందర్శించాలి. ఇక్కడ నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. మధ్యలో ఒక గంట మాత్రం బ్రేక్ ఇస్తారు. తర్వాత మళ్ళీ దర్శనాలు యథావిధిగా కొనసాగుతాయి. మనం ఇప్పుడు ఆలయంలోకి అయితే వచ్చేసాం.
గోవింద గోవింద గోవింద.
మన ఛానల్ ఇప్పుడే ఎవరైనా చూస్తుంటే కనుక please subscribe to Kakinada Kiran. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. మనం సాక్షాత్తు ఆ Tirumala Tirupathi Venkateswara Swamy ని అయితే చూస్తున్నాం. ఇప్పుడు చాలా మంది మొక్కుంటాయి కదా, వాళ్ళందరూ కూడా ఇక్కడే కేశఖండానికి దారి అయితే ఇదనమాట. ఇది కేశఖండనశాల. ఇక్కడ ఎవరన్నా గుండె గీయించుకుంటే ఇక్కడ గీయించుకుంటారు. ఇక్కడ నుంచి కాలినడకన మన స్నానాల రేవుకి అయితే వెళ్తారు. ఆ స్నానాల రేవు దగ్గర స్నానాలు చేసి అప్పుడు దర్శనానికి అయితే వెళ్తారనమాట. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ఇది ఇక్కడ మూడు పాయల కింద విడిపోతుంది. ఈ ఆలయ నిర్మాతలు కీర్తిశేషులు శ్రీ మొల్లేటి రామస్వామి ఆదిలక్ష్మి దంపతులు నిర్మించారు. ఈ Bala balaji టెంపుల్లో జూన్ ఐదో తారీఖు నుంచి జూన్ తొమ్మిదో తారీఖు వరకు తిరు కళ్యాణ మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు జోస్యుల సోమయాజులు. ఆలయ వేద పండితులుగా ఇక్కడ విధులు నిర్వహించుకుంటోవడం జరుగుతోంది. రెండు వేల నాలుగు నుంచి స్వామివారి క్షేత్రంలో వేద పండితులుగా విధులు నిర్వహిస్తున్నాను. Appannapalli శ్రీ Bala balaji స్వామివారి దేవస్థానం. ఇక్కడ స్వామివారు బాలుడి రూపంలో శ్రీ ములేటి రామస్వామి గారికి స్వప్న సాత్కారం. ఈ క్షేత్రంలో స్వామివారిని దర్శించుకోవటం సర్వశుభప్రదం.
ఓం సహకాంత కళ్యాణనిదే నిదేర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ Swamy పుష్కరణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. లక్ష్మీశ విభ్రమాలోక విభ్రా విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. లక్ష్మీచరణలాక్షాంగ సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమం కరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. హస్తశ్రీచరణ కస్తూరి పాశనాత్వాశదోరిసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాసన కస్తూరి కర్దమాంగిలవక్షసే యాదవాద్రివాసాయ సంపతృప్తాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వే ఆచార్యే సకృదాయాస్తు మంగళం. నిత్యశ్రేయస్సు నిత్యమంగళాని భవంతు. సంపద శ్రేయస్సు సమస్తమంగళాని భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.
ఈ దేవాలయం రెండు దేవాలయాలుగా విరాజిల్లుతోంది. వెలిసిన దేవాలయంగా, నూతన దేవాలయంగా పిలువబడేటువంటి క్షేత్రంలో స్వామివారికి చాలా మహిమాన్వితమైనటువంటి స్వామివారి దివ్య వైభవాలు భక్తులతో వారికి వారి అనుభవాలను కూడా మాకు ఎన్నో కూడా చెప్పి ఉన్నారు. ఈ క్షేత్రంలో ప్రత్యేకించి స్వామివారికి ఏడు వారాలు, ఏడు ప్రదక్షిణాలు, ఏడు నారికేలములు సమర్పించినంతనే మరి స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం వారికి సిద్ధిస్తుంది. అలాగే స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కోసం కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారే ప్రత్యక్షంగా క్షేత్రంలో ఇక్కడికి భక్తులు కోరిక మేరకు వెలిసిన క్షేత్రంగా Appannapalli ఒకటి. ఈ క్షేత్రంలో స్వామివారికి రామస్వామి గారు కోరినంతలోనే అభయాన్ని, ఆ స్వామివారి కోరికను, రామస్వామి గారి కోరికను తీర్చినటువంటి స్వామివారు Bala balajiగా ఇక్కడ విరాజిల్లుతున్నారు. ఈ క్షేత్రంలో స్వామివారిని దర్శించుకున్నట్టయితే మీ యొక్క అభీష్టం తొందరగా కార్యరూపం దాల్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ క్షేత్రంలో ప్రతిరోజు కూడా శ్రీ లక్ష్మీనారాయణ హోమం అనేటువంటి కార్యక్రమం మనకి ఎక్కడా లేని విధంగా ఈ క్షేత్రంలో మాత్రమే నిర్వహించబడుతుంది. ఎవరైతే ఈ యొక్క ఏడు వారాలు ప్రదక్షిణాలు అలాగే స్వామివారి మొక్కుబాట్లు చెల్లించుకున్న వారు ఉన్నారో వారు ఇక్కడికి వచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకుని స్వామివారిని దర్శించుకున్న తర్వాత శ్రీ లక్ష్మీనారాయణ హోమ కార్యక్రమంలో పాల్గొన్నట్టయితే తప్పకుండా వారి కోరికలు కార్యరూపం దాలుస్తాయి. తప్పనిసరిగా స్వామివారి కరుణా కటాక్షం వారికి ఉంటుంది. అలా ఫలితాలు పొందిన వారు ఎందరో ఉన్నారు. కావున స్వామివారిని Appannapalli క్షేత్రానికి మీరంతా కూడా తరలి రండి, స్వామివారిని దర్శించుకోండి, స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి. స్వామివారి క్షేత్రంలో ప్రతిరోజు శ్రీ లక్ష్మీనారాయణ హోమం, అలాగే శ్రవణ నక్షత్రం రోజు మాస కళ్యాణాన్ని పాంచరాత్ర ఆగమోక్త ప్రకారంగా ఈ క్షేత్రంలో నిర్వహించబడుతుంది. స్వామివారి క్షేత్రం నందు ప్రతిరోజు భక్తుల కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు శ్రీకారం చుడుతూ ఉన్నారు ఆలయ అధికారులు. భక్తులకు విశేషమైన సేవలు అందించడానికి కృషి చేస్తున్నారు. కావున భక్తులంతా కూడా కూడా ఇక్కడికి విచ్చేసి స్వామిని సేవించుకోండి, స్వామివారి సేవలో తరించండి. అలాగే మనకి ఈ క్షేత్రంలో ఒక విశిష్టత ఉన్నది.
మనకి ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశంలోనే అన్నదానం అన్నది పుట్టబడింది ఈ క్షేత్రంలోనే. పంతొమ్మిది వందల డెబ్భై ఐదో సంవత్సరం నుండి ఈ క్షేత్రంలో శ్రీ ముల్లేటి రామస్వామి గారిచే భూరి పులిహారతో ప్రారంభించబడినటువంటి అన్నదానం నేటికి కూడా ఉదయం తొమ్మిదిన్నర నుంచి రాత్రి పది గంటల వరకు నిర్విరామంగా సంఖ్యతోని రోజుతోని సంబంధం లేకుండా అన్నదానం జరపబడే ఏకైక క్షేత్రం మన Appannapalli క్షేత్రం. ఆకలితో ఉన్నవారికి ఆకలి తీర్చాలనే మంచి ఉద్దేశంతో ఆనాడు శ్రీ ముల్లేటి రామస్వామి గారు మంచి సంకల్పంతో ఆరంభించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని నేటికి ఆలయ అధికారులు అత్యంత ప్రమాణాలతో స్వామివారి కైంకర్యం భక్తులకు ఎక్కడ ఏ విధమైన లోటుపాట్లు లేకుండా అన్నదాన కార్యక్రమాన్ని రుచికరంగా, శుచికరంగా, శుభ్రంగా ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చే భక్తుల యందు ప్రేమ ఆప్యాయతతో ఇక్కడ అన్నదానం నిర్వహించబడుతుంది. ఈ క్షేత్రానికి ఈ అన్నదానం అనేది పూర్వం నుంచి ఉన్నది. ఇక్కడ తర్వాతనే మరి ఏ క్షేత్రంలోనైనా అన్నదానం జరగడం ప్రారంభం జరిగింది. కాబట్టి ఈ క్షేత్రంలో అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. భక్తులంతా కూడా స్వామివారి అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించవచ్చు. ఎవరికీ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఆలయ అధికారులు దేవాలయంలో నివసించడానికి కూడా గదులు, సత్రం గదులు కూడా ఉన్నాయి. అలాగే వేడుకలు జరుపుకునేందుకు కళ్యాణ సత్రం కూడా ఉన్నది. అలాగే స్వామివారి క్షేత్రం దగ్గరలోనే వైనతేయ గోదావరి ఉత్తరవాహినిగా ప్రవహించే యొక్క వైనతేయ గోదావరిలో స్నానమాచరించి స్వామివారిని మొక్కులు చెల్లించుకుని తలనీలాలు సమర్పించుకుని వెలసిన దేవాలయానికి నూతన దేవాలయం దర్శనం చేసుకునే విధంగా తగు రీతిలో ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు. చాలా చక్కనైన సుందరమైనటువంటి ఈ క్షేత్రంలో మీరు కూడా తరలి రావాలని, Swamy సేవలో తరించాలని మేమంతా కూడా ఎదురు చూస్తున్నాం. స్వామివారి సేవలో పాల్గొనండి. Swamy యొక్క పరిపూర్ణానుగ్రహానికి పాత్రులు కండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః.
ఈ Appannapalli దేవస్థానం కాకినాడ నుంచి కానీ రాజమండ్రి నుంచి కానీ డెబ్బై కిలోమీటర్ల దూరంలో, అలాగే అమలాపురం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది.